హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అంటే అదేంటంటే మటన్ keema pulao. మనం వెజ్ బిర్యానీ, వెజ్ pulao ఎలా చేసుకుంటామో అంతే ఈజీగా మనం mutton pulao చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, 1 టేబుల్ స్పూన్ దాకా గీ కూడా వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, తర్వాత అన్ని మసాలా దినుసులు కూడా వేసుకొని తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. తర్వాత ఒక 2 పెద్ద టమాటా ముక్కలను కూడా కట్ చేసి వేసేసుకోవాలండి. వేసుకొని టమాటా ముక్కలు మనకి సాఫ్ట్గా అయినంత వరకు వాటిని కుక్ చేసుకోవాలి. ఒకసారి అవి సాఫ్ట్గా అయిపోయాక దాంట్లోకి mutton kheema అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ కీమాని యాడ్ చేస్తున్నా అండి. దాన్ని క్లీన్ చేసి ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఇక్కడే మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే మొత్తం కూడా అంతా కలిసేటట్టు అక్కడ దాంట్లో మటన్లో ఉండే వాటర్ అంతా కూడా ఇంకిపోయినంత వరకు దాన్ని కలుపుకుంటూనే ఉండాలండి. అక్కడే మనకి మటన్ అంతా కూడా ఉడికిపోతుంది. దాంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా తరిగింది వేసేసుకోవాలి. ఇలా వాటర్ పైకి వస్తాయి కదా, వాటర్ పైకి వచ్చినప్పుడు దాంట్లోనికి చిటికెడు పసుపు, తర్వాత మీకు టేస్ట్కి తగ్గట్టు కారం, అలాగే గరం మసాలా, తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఉప్పు తగినంత మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఎప్పటి వరకు ఇలా కుక్ చేసుకోవాలి అంటే ఫ్లేమ్ని హైలో చేస్తూ దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. సో వన్స్ వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత దాంట్లోకి ఇక్కడ నేను బాస్మతి రైస్ని 1.5 గ్లాస్ వేస్తున్నా అండి. సో దాంట్లోకి కడిగి వాటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నా. అంటే వాటర్ అంతా డ్రైన్ చేసేసి రైస్ని పక్కన పెట్టుకున్నా అండి. హాఫ్ అన్ అవర్ ఆ రైస్ని యాడ్ చేసుకున్నా. ఇప్పుడు నేను ఏ గ్లాస్తోనైతే 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నానో దాంతో ఒక 3 గ్లాస్ వాటర్ వేసుకున్నా అండి నేను. అంటే మనకి ఇంకా 3 గ్లాస్ కొంచెం తక్కువైనా పర్వాలేదు, బాస్మతి రైస్ కాబట్టి. అదే మీరు నార్మల్ రైస్తో కానీ చేస్తే కొంచెం వాటర్ మీరు రైస్కి ఎలా వేసుకుంటారో అలా వేసుకోవాలి, కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇంత సింపుల్గా చేసుకోవచ్చండి. చిన్న పిల్లలు కూడా ఎవరైనా ఈజీగా తింటారు, ఎవరైనా మటన్ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి. మనకి నార్మల్గా pulao ఎలా ఉంటుందో అలానే ఉందండి ఇది. సో చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.